హాయ్, హలో, నమస్తే, welcome to Sravya T V. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ప్రతి మండలంలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించాలి. కలెక్టర్ వల్లూరు క్రాంతి. ప్రతి వాహనదారుడు లైసెన్స్ కలిగి ఉండాలి. పులివెందుల రూరల్ సీఐ బాల మద్దిలేటి. శ్రీ జగదాంబ సేవలాల్ ఆలయంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. మండల ప్రజా పరిషత్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే విరూపాక్షి. ఇస్కాన్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ నగర సంకీర్తన కార్యక్రమం. రాష్ట్రంలో భారీగా వర్షాలు, ఎంత విపత్తు వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొంటాం. మంత్రి నిర్మలా రామనాయుడు. గురు పౌర్ణమి వేడుకల్లో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి. శ్రీ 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 వరహాలక్ష్మి నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం వచ్చే భక్తుల సౌకర్యార్థం ఎలక్ట్రానిక్ బస్సులు ప్రారంభం. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ నుంచి ప్రతి మండలంలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించాలని కలెక్టర్ వల్లూరు క్రాంతి శనివారం ప్రకటనలో తెలిపారు. ఉదయం పది నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజల నుంచి సమస్యలపై వినతి పత్రాలు స్వీకరిస్తానని చెప్పారు. ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ప్రతి వాహనదారుడు లైసెన్స్ కలిగి ఉండాలని, లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని పులివెందుల రూరల్ సీఐ బాల మద్దిలేటి హెచ్చరించారు. శనివారం పులివెందుల ముద్దనూరు రింగ్ రోడ్ సర్కిల్ వద్ద వాహనాలను తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా driving licence లేని వారికి జరిమానా విధించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ driving licence తప్పనిసరిగా ఉండాలని సూచించారు. గురు పౌర్ణమి సందర్భంగా సంగారెడ్డి పట్టణం గణేష్ నగర్ కాలనీలో కొలువైన శ్రీ జగదాంబ సేవలాల్ ఆలయంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా గిరిజనుల ఆరాధ్య దైవం సద్గురు శ్రీ సేవాలాల్ మహారాజ్ విగ్రహానికి అభిషేకం, అలంకరణ గావించి ఉత్సవాలు, విశేష పూజలను జరిపారు. అనంతరం భోగ్ బండారే క్రతువును జరిపారు. ఆలూరు మండల కేంద్రంలో జరిగిన మండల ప్రజా పరిషత్ సమావేశానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే విరూపాక్షి హాజరయ్యారు. అనంతరం ఆయన మాట్లాడుతూ వర్షాకాలం వచ్చేస్తున్న సందర్భంగా ముందుగా గ్రామాల్లో అతిసార వ్యాధులు ప్రబలకుండా గ్రామాల్లో పరిశుభ్రత ఉండేటట్లు చేయాలని, మురికివాడలో శానిటైజేషన్లు చేసి గ్రామాల నీటిని ఉండేటట్లు చూడాలని కోరారు. అదేవిధంగా గ్రామాల్లో ఎక్కడైనా విద్యుత్ స్తంభాలు ప్రమాద స్థాయిలో ఉంటే వాటికి సత్కర చర్యలు తీసుకోవాలని, గ్రామాల్లో తాగునీటి సమస్య వెంటనే పరిష్కరించాలని ఆదేశించారు. జహీరాబాద్ పట్టణం హుస్సింగ్ బోర్లోని హనుమాన్ మందిర్ ఇస్కాన్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ నగర సంకీర్తన కార్యక్రమాన్ని ఆదివారం ఉదయం ఆరు గంటలకు నిర్వహించారు. వర్షం పడుతున్న భక్తులు ఆటపాటలతో శ్రీకృష్ణని హరే రామ హరే కృష్ణ నమస్మరణతో భజన చేశారు. బులెటిన్లో షార్ట్ బ్రేక్.
Welcome to Ramesh Dental Care. This is Doctor Ramesh, M D S, conservative dentist and endodontist. At Ramesh Dental Care, we are dedicated to providing the top quality dental care in a friendly and welcoming environment. Our team of experienced dentists and staff prioritize your oral health and comfort zone above all else. Services we offer here are routine dental checkups and cleanings, fillings, crowns and bridges, root canal treatments, advanced dental implants, advanced dental laser surgeries, tooth whitening and cosmetic dentistry, orthodontic treatments including braces and invisible aligners.
Hello, I'm Doctor Uma Abdala, co-founder of Ramesh Dental Care. I'm the chief periodontist and implantologist in R D C. Here in R D C, we provide honest patient education. That is, with us, you, when you are a partner in your own dental treatment plan. In R D C, we provide same-day emergency treatment plan. Same-day emergency dental treatment is always on call twenty-four by seven in R D C.
Welcome back. రాష్ట్రంలో భారీ వర్షాలపై ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలపై రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామనాయుడు మాట్లాడారు. ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరగకుండా ఎంత విపత్తు వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కోవాలన్న ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశాలకు అనుగుణంగా పనిచేస్తామని మంత్రి తెలిపారు. ఎక్కడ ప్రాణ నష్టం గానీ ఆస్తి నష్టం గానీ జరగకూడదన్నారు. అధికారులు, సిబ్బంది క్షేత్రస్థాయిలోనే మకం వేసి ఎప్పటికప్పుడు అంచనా వేసుకోవాలని ఆదేశించారు. నీలకంఠరావుపేట దర్గాలో జరిగిన గురు పౌర్ణమి పూజలో వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్రీకాంత్ రెడ్డి మాట్లాడుతూ దేవుడి దయతో వర్షాలు సక్రమంగా కురిసి పంటలు బాగా పండి ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని ఆయన ఆకాంక్షించారు. అజ్ఞానమయ్యే చీకటిని తొలగించే శక్తే గురువని శ్రీకాంత్ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ అయూబ్, సీరజ్, సహదేవరెడ్డి, ఇంతియాజ్ తదితరులు పాల్గొన్నారు. శ్రీవారి దేవస్థానానికి వచ్చే భక్తులు సౌకర్యార్థం దేవస్థానం సుమారు కోటి అరవై ఐదు లక్షల వ్యయంతో ఎలక్ట్రిక్ బస్సులను కొనుగోలు చేశారు. ఈ ఎలక్ట్రిక్ బస్సులను ఉదయం పదకొండు గంటల ఆలయ అనువంశిక ధర్మకర్త చైర్మన్ శ్రీ పూసపాటి అశోక్ గణపతిరాజు, ఆలయ కార్యనిర్వహణాధికారి ఎస్ శ్రీనివాసమూర్తి ప్రారంభించారు. అనంతరం ఆలయ executive engineer Srinivasarao, deputy engineering Hariraju, దేవస్థానం సిబ్బంది ఎలక్ట్రిక్ బస్సులో ప్రయాణించారు. హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. ప్రతి మండలంలో ప్రతి సోమవారం ప్రజావాణి కార్యక్రమాన్ని నిర్వహించాలి. కలెక్టర్ వల్లూరు క్రాంతి. ప్రతి వాహనదారుడు లైసెన్స్ కలిగి ఉండాలి. పులివెందుల రూరల్ సీఐ బాల మద్దిలేటి. శ్రీ జగదాంబ సేవల ఆలయంలో ఘనంగా గురు పౌర్ణమి వేడుకలు. మండల ప్రజా పరిషత్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే విరూపాక్షి. ఇస్కాన్ ఆధ్వర్యంలో శ్రీకృష్ణ నగర సంకీర్తన కార్యక్రమం.
రాష్ట్రంలో భారీగా వర్షాలు, ఎంత విపత్తు వచ్చినా సమర్థవంతంగా ఎదుర్కొంటాం, మంత్రి నిర్మలా రామనాయుడు. గురు పౌర్ణమి వేడుకల్లో పాల్గొన్న వైఎస్ఆర్సీపీ అన్నమయ్య జిల్లా అధ్యక్షుడు శ్రీకాంత్ రెడ్డి. శ్రీ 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 వరహాలక్ష్మి నరసింహస్వామి వారి దేవస్థానం సింహాచలం వచ్చే భక్తుల సౌకర్యార్థం ఎలక్ట్రానిక్ బస్సులు ప్రారంభం. ఇవి ఇప్పటివరకున్న updates. Keep watching Sravya T V.